బీటీవీ, ఇది మీ టీవీ.
స్టార్ పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్లు మళ్లీ కలుసుకోబోతున్నారా? కలిసి జీవించబోతున్నారా? అంటే అవుననే సమాధానం చెబుతుంది కాలం. ఎందుకంటే మనిషి అనుభవించే ప్రతి సమస్యకి కాలమే సమాధానం చెబుతుంది, పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. అందుకే ఎవరి విషయంలోనైనా కాలం చెప్పే తీర్పు ఒకేలా ఉంటుంది, సహజ సిద్ధంగానే ఉంటుంది. కాలానుగుణంగా మనుషులు మారతారేమో గాని కాలం చెప్పే తీర్పు మాత్రం ఎప్పటికీ మారదు. గత కొంతకాలంగా భార్యాభర్తలైన పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్లు వ్యక్తిగత కారణాలతో వేరువేరుగా ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలతో రేణు దేశాయ్ పూణేలోని పుట్టింట్లోనే ఉంటుంది. వారితో తన ప్రేమానురాగాలను పంచుకోవడానికి పవన్ కళ్యాణ్ వీలు దొరికినప్పుడల్లా పూణే వెళ్లి వస్తున్నారు. అయితే వారి ఇద్దరి పిల్లల గురించి ఆలోచించి వారి భవిష్యత్ కోసం వీరిరువురు మళ్లీ కలిసి జీవించాలనే నిర్ణయం తీసుకున్నట్లుగా అత్యంత విశ్వసనీయ సమాచారం. మనుషుల్లో ఎడబాటైనా తడబాటైనా ఎక్కువ కాలం ఉండదు, కాలం ఉండనివ్వదు కూడా. అదే కాలం గొప్పతనం. కాలం తాను చెప్పాలనుకున్నవన్నీ మనిషికి అనుభవ రూపంలో చూపించి ఆ తరువాత పరిష్కార రూపంలో తన తుది తీర్పు చెబుతుంది కాలం. అలాంటి తీర్పు పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్లకు వారి పిల్లల రూపంలో వచ్చిందేమో అంటున్నారు అన్నా వదినల అనుబంధం కోసం ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు. పిల్లల కోసమైనా వారిరువురు కలిసి ఉండాలని వారు మనసా వాచా కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్, రేణు దేశాయ్ల మధ్య ప్రేమ ఎలా మొదలయ్యింది? అది పెళ్లి దాకా ఎలా వచ్చింది? అసలు వారిద్దరూ ఎందుకు విడిపోయారు? మళ్ళీ ఎందుకు కలుసుకోబోతున్నారు అని అభిమానుల మదిలో మెదులుతున్న అనేక ప్రశ్నలన్నింటికీ సమాధానమే ఈ ప్రత్యేక కథనం. పవన్ కళ్యాణ్ తనదైన వ్యక్తిత్వంతో కేవలం నటుడిగానే కాకుండా సామాజిక స్పృహ కలిగిన వ్యక్తిగా ప్రజలలో మంచి ఆదరణను పొందుతున్నాడు. తనను ఆదరిస్తున్న సమాజం పట్ల ఒక సామాజిక బాధ్యతను తీసుకుని ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే పట్టుదలతో ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఇది జరగాలంటే ప్రజలను పరిపాలించే రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలని భావించి జనసేన పార్టీని స్థాపించడం ద్వారా రాజకీయ మార్పు కోసం కృషి చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. వచ్చే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన ద్వారా రాజకీయాలలో సమూలమైన మార్పులు తీసుకువచ్చి రాజకీయ పరంగా సామాన్యుడి విలువను, ప్రతిష్టను పెంచాలన్నదే ఆయన ఆలోచన. రేణు దేశాయ్ చిన్న వయసులోనే సినిమా రంగం వైపు వచ్చింది. మంచి గుర్తింపు ఉన్న పాత్రలు చేసి తక్కువ కాలంలోనే మంచి నటి అనిపించుకుని అందమైన హీరోయిన్ గా స్థిరపడింది. తొలి చూపులోనే పవన్ కళ్యాణ్ ను ప్రేమించింది. పెళ్లి చేసుకోవాలనుకుంది. పవన్ కళ్యాణ్ ముందు తన ప్రేమను ప్రస్తావించింది. అప్పట్లో పెళ్లి చేసుకునే పరిస్థితులు లేకపోయినా పవన్ మీద తనకున్న ప్రేమతో ఆయనతో సహజీవనం చేయడానికి కూడా నిరభ్యంతరంగా అంగీకరించింది రేణు దేశాయ్. అలా ముడిపడిన వారి అనుబంధాన్ని కాలం తనతో పాటు ముందుకు తీసుకుని వెళ్లి వారిద్దరికీ ఇద్దరు పిల్లలను గిఫ్ట్ గా ఇచ్చింది. ఇంతలో ఏదో అవాంతరం వారిరువురి మధ్యలో ఎడబాటు చోటు చేసుకుంది. సహజంగానే ఒకరినొకరు అర్థం చేసుకున్న వారిద్దరూ వేరువేరుగా జీవించడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇప్పటి వరకు వారిద్దరి మధ్య పిల్లలే ఓ తీపి జ్ఞాపకంగా ఉన్నారు. వారిద్దరినీ ఎప్పటికైనా ఒక్కటి చేసే ఆశగా ఆ చిన్నారులే కనిపిస్తున్నారు. ఇది గతం. ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది. మళ్ళీ ఒకరి గురించి ఒకరు ఆలోచించుకునే సమయం వచ్చింది. అందుకే మళ్ళీ వీరిద్దరూ కలుస్తారన్న ఆశ అభిమానుల్లో చిగురించింది. రెండు వేల ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అన్నయ్యకు అన్నీ తానే అయి పార్టీని నడిపించాడు తమ్ముడు పవన్ కళ్యాణ్. చాన్నాళ్లు తెర వెనుకనే ఉండి రాజకీయంగా అన్నయ్యకు కావలసినవన్నీ సమకూర్చే ప్రయత్నం చేశాడు. చివరికి ఆయన కూడా బయటకు వచ్చి ఒక దశలో పార్టీ ప్రచార బాధ్యతలు కూడా తీసుకోవాల్సి, అప్పుడు దేశ రాష్ట్ర రాజకీయాలను ఎండగడుతూ చాలా ఎమోషనల్ గా మాట్లాడారు పవన్ కళ్యాణ్. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం పైన, రేణు దేశాయ్తో సాగిస్తున్న సహజీవనం పైన కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు చాలా ఘాటైన విమర్శలు చేశారు. దాంతో తన వల్ల అన్నయ్యకు గాని ప్రజారాజ్యం పార్టీకి గాని చెడ్డ పేరు రాకూడదని భావించిన పవన్ కళ్యాణ్ అప్పటికప్పుడు రేణు దేశాయ్ని హిందూ మత సాంప్రదాయ ప్రకారం వివాహం చేసుకున్నారు. అప్పుడు మీడియాను ఆహ్వానించి మీడియా ముందు పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడారు. ప్రజలకొక నీతి, తనకొక నీతి ఉండదని, ప్రజలకు మేలు చేయాలనుకున్నప్పుడు తాను వెళుతున్న దారిలో అనేక అడ్డంకులు వస్తాయని, వాటిని అధిగమించుకుంటూ పోతేనే ప్రజలను చేరుకోగలుగుతామని, వారికి ఏదైనా మేలు చేయగలుగుతామని, అలాంటివే రాజకీయ విమర్శలని, అందుకే తాను రేణు దేశాయిని వివాహం చేసుకుని వారందరికీ సమాధానం చెప్పానని మీడియాకు తెలిపారు. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు రావడం, ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం తదితర అంశాలన్నీ ప్రజలకు తెలిసినవే. అయితే ఆ తరువాత చాలా రోజులు రాజకీయాలకే దూరంగా ఉన్న పవన్ కళ్యాణ్ మళ్లీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జనసేన స్థాపించడం ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అయితే అప్పుడే రాష్ట్రం రెండు ముక్కలవ్వడంతో రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలంతా ఆ బాధలో ఉన్నారు. వారిని అన్ని రాజకీయ పార్టీలతో పాటు తాను వెళ్లి ఓట్లు అడగడం కన్నా వారికి అవసరమైన ఓదార్పునిచ్చేలా ఏదైనా చేయాలని నిర్ణయించుకున్న పవన్ కళ్యాణ్ అప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన ఏ ఎన్నికల్లో కూడా పోటీ చేయకుండా కేవలం రాజకీయ పరిస్థితులను బేరీజు వేసుకుంటూ ప్రజలకు చేదోడు వాదోడుగా వారితో పాటే మమేకమై నడుస్తున్నారు. పవన్ కళ్యాణ్ రేణు దేశాయిలు మళ్లీ కలుస్తారా అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడుతున్నానని అనుకుంటున్నారు కదూ? అవును, దానికి దీనికి లింకు ఉంది, అందుకే. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లో కూడా pawan kalyan స్థాపించిన jana sena party ప్రత్యక్షంగా పోటీకి దిగలేదు. కనుకనే రాజకీయ నాయకులెవ్వరూ ఆయనపై పెద్దగా వ్యక్తిగత విమర్శలు చెయ్యనూ లేదు. కానీ వచ్చే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన ప్రత్యక్ష పోటీలో ఉంటుంది కనుక తనపైన గాని జనసేన పైన గాని ఎవరు వ్యక్తిగత విమర్శలు చేయకుండా ఉండడానికి pawan kalyan ఇప్పటి నుండే తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. దీనిలో భాగంగానే గత కొంతకాలంగా దూరంగా ఉంటున్న తన కుటుంబాన్ని దగ్గరికి తీసుకోవాలని pawan kalyan నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అలాగే తన పిల్లలను చూడడానికి తరచూ పూణే వెళుతున్న pawan kalyan పిల్లల విషయంలో బాధ్యతగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. పెరుగుతున్న పిల్లలకు తండ్రి సంరక్షణ అవసరమన్న కోణంలో ఇద్దరూ బాగా చర్చించుకున్న తర్వాతే ఇన్నాళ్లు వారిద్దరి మధ్య దూరాన్ని పెంచిన కారణాలన్నింటినీ మరిచిపోయి ఇకపై అలాంటి సమస్యలకు తావు లేకుండా ఇద్దరూ కలిసే పిల్లల బాగోగులు చూసుకోవాలని పవన్, రేణు దేశాయిలు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఎప్పుడైనా పిల్లలు దేవుడు గొప్పోళ్లే. ఎన్నో కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య తలెత్తే ఇలాంటి చిన్న చిన్న వివాదాలను, వాటి ద్వారా ఏర్పడే అగాధాలను సరైన సమయంలో వారి పిల్లలే పూడ్చగలుగుతారు. ఎందుకంటే వారి ఆలోచనలకు, ఆశయాలకు పుట్టిన వాళ్లే కదా వారి పిల్లలు. అందుకే వారికే ఆ స్వతంత్రం, అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ pawan kalyan, రేణు దేశాయిల విషయంలో కూడా అదే నిజమైంది. అచ్చం తండ్రి లాంటి నటనా చాతుర్యాన్ని అభినయించగలిగే వారి కుమార్తె ఆద్యా కొణిదల అభినయాన్ని తలచుకున్నప్పుడల్లా వారి మధ్య దూరం తగ్గుతూ వచ్చింది. అలాగే అకీరా నందన్ తరచూ తండ్రికి ఫోన్లు చేస్తూ తండ్రికి ఎంత దూరంగా ఉన్నా ఆ దూరాన్ని తగ్గించేలా pawan kalyan షూటింగ్స్ ఎక్కడ జరుగుతుంటే అక్కడికి వెళ్లి తండ్రితో గడపడానికి ఇష్టపడతాడు. దానిలోనే అమితమైన ఆనందాన్ని పొందుతాడు. ఆద్య అయితే తల్లిచాటు బిడ్డలాగే పెరుగుతున్నా తన ముద్దు ముద్దు మాటలతో ఫోన్లో అన్ని అప్డేట్స్ pawan kalyan తో షేర్ చేసుకుంటుంది. ఈ చిన్నారులిద్దరే వారిద్దరి కలయికకి మళ్లీ మార్గాన్ని సుగమం చేశారని విశ్వసనీయ సమాచారం. పోతే దీనిలో ఇంకో కోణం కూడా ఉంది. pawan kalyan ను ఆరాధ్య దైవంలా భావించే ఆయన అభిమానులు రేపటి రోజున ఆయన పైన వ్యక్తిగత విమర్శలు చేసే రాజకీయ నాయకుల పైన ఎలాంటి చర్యలకు పాల్పడతారో, దాని వలన ఎలాంటి సమస్యలు కొని తెచ్చుకుంటారోనన్న ఆందోళన కూడా pawan kalyan ను ఈ నిర్ణయం తీసుకునేలా చేసి ఉండొచ్చు అంటున్నారు ఆయన శ్రేయోభిలాషులు. అయితే ఇన్నాళ్లు pawan kalyan ను తమకు అత్యంత ఇష్టమైన సినిమా నటుడిగానే చూశారు గనక ఆయన వ్యక్తిగత జీవితాన్ని ఆయన అభిమానులు అంతగా పట్టించుకోలేదు. ఆయన ఏది చేసినా వారికి ఒక స్టైల్ అంతే, అలాగే ఇష్టపడతారు కూడా. కానీ ఇప్పుడు పరిణామం అది కాదు. pawan kalyan ఇప్పుడు ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడు. సమాజంలో రాజకీయంగా, సామాజికంగా జరుగుతున్న అసమానతలను, తప్పులను ఎత్తి చూపుతున్న బాధ్యత గల జనసేనాని. ప్రజల్లోనే ఉంటూ ప్రజలతో మమేకమై వెళ్తున్న pawan kalyan వ్యక్తిగత జీవితాన్ని కూడా ఇప్పుడు ప్రజలు, ఆయన అభిమానులు చాలా దగ్గరగా చూస్తారు. ఆయన అభిమానులైతే ఖచ్చితంగా ఆయననే ఫాలో అవ్వాలని చూస్తారు. ఇక్కడే అనేక సమస్యలు తలెత్తుతాయి, అనేక కొత్త కొత్త సమస్యలు పుట్టుకొస్తాయి. వాటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా pawan kalyan తీసుకోవాలి. అందుకే ముందుగానే తనను ఎవరూ వ్యక్తిగతంగా విమర్శించే అవకాశం లేకుండా చేయాలన్నదే pawan kalyan ఆలోచనగా తెలుస్తోంది. దీనికి తోడు తన అభిమానుల విషయంలో ఎంతో బాధ్యతగా వ్యవహరించే pawan kalyan రేపటి రోజున తన వల్ల తన అభిమానులు సమాజంలో చిన్నచూపుకు గురవ్వకూడదని, ఎవరైనా తన మీద వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు ఎటువంటి వివాదాలకు దిగకూడదన్న ఆలోచనతోనే అసలు తనపై విమర్శలు చేసే అవకాశమే లేకుండా చేయాలనే పవన్ తన కుటుంబాన్ని క్రమబద్ధీకరించుకోవాలన్న నిర్ణయం తీసుకున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏది ఏమైనా విడిపోయిన pawan kalyan రేణు దేశాయ్లు మళ్లీ కలుస్తారు అన్న వార్త పవన్ అభిమానులకు నిజంగా శుభవార్త. పిల్లా పాపలతో pawan kalyan కుటుంబం కళకళలాడుతూ ఉంటే తమ కుటుంబం కళకళలాడుతూ ఉన్నట్లే ఫీల్ అవుతారు ఆయన అభిమానులు. ఆ విధంగానే ఈ వార్త నిజం కావాలని పవన్ అభిమానులంతా వేయి దేవుళ్లకు మొక్కుతున్నారు. అందుకే వారి కోరిక నెరవేరాలని మనము కోరుకుందాం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.